Kinjarapu Rammohan Naidu
పద్మవ్యూహం ఛేదించగలిగే అర్జునుడు వీడురా.
వరుసగా మూడుసార్లు ఎంపీగా ఎన్నిక. వయసు చిన్నదైనా వాణి పెద్దది. చిన్న వయసులోనే మోదీ క్యాబినెట్లో చోటు సంపాదించుకున్న డైనమిక్ లీడర్ kinjarapu rammohan naidu.
మన తాతలు ముత్తాతలు వచ్చారు, పోయారు.
పిట్ట కొంచెం కూతగనం అన్న సామెత ఈయనకు అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. చూడటానికి చిన్నవాడిలా కనిపించినా ప్రజల కోసం గళం వినిపించడంలో మాత్రం పెద్దవాడు. చిన్న వయసులోనే పార్లమెంట్లో సత్తా చాటుతున్న తెలుగు తేజం అతను. తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయాల్లో ఆరితేరిన నాయకుడిలా అతి తక్కువ కాలంలో ప్రత్యర్థులను ఉక్కిరిబిక్కిరి చేసే అనుభవం సంపాదించాడు. రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుని ఆంధ్రప్రదేశ్లోనే కాదు కేంద్ర స్థాయిలో సైతం తన ఉనికిని చాటుకున్న సిక్కోలు సింగం అతను. ఆయనే కింజరాపు రామ్మోహన్ నాయుడు. తండ్రి ఆదర్శాలను పాటిస్తూ అభివృద్ధి సాధిస్తూ శ్రీకాకుళం ప్రజలు మావాడని గర్వంగా చెప్పుకునే స్థాయికి ఎదిగిన యువ నాయకుడి రాజకీయ జీవితం ఇప్పుడు తెలుసుకుందాం.
Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will bear true faith and allegiance as a minister for the Union.
Kinjarapu Rammohan Naidu పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ పద్దెనిమిదిన శ్రీకాకుళం జిల్లాలో నిమ్మాడలో జన్మించారు. ఆయన తండ్రి పేరు కింజారపు ఎర్రనాయుడు, తల్లిగారు విజయకుమారి. ఆయన తండ్రి దివంగత ఎర్రనాయుడు గారు ఆయన తండ్రి దివంగత ఎర్రనాయుడు టీడీపీలో ప్రధాన నాయకుడు. ఆయన హరిశ్చంద్రపురం శాసనసభ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు వరుసగా పోటీ చేసి గెలిచారు. అలాగే శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గం నుంచి వరుసగా నాలుగు సార్లు ఎంపీగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది మధ్య కేంద్ర మంత్రిగా పనిచేశారు. రెండు వేల పన్నెండు నవంబర్లో ఒక రోడ్ యాక్సిడెంట్లో ఆయన మరణించారు. రామ్మోహన్ గారికి ఒక అక్క కూడా ఉంది. ఆమె పేరు ఆదిరెడ్డి భవాని. ఆమె కూడా టీడీపీలో నాయకురాలు కాగా రాజమండ్రి సిటీ శాసనసభ నియోజకవర్గం నుంచి మొదటిసారి పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. రామ్మోహన్ నాయుడు లోకల్లోనే పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఆరు వరకు గాయత్రి మోడల్ హై స్కూల్లో, తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది వరకు భారతీయ విద్యా భవన్లో చదివారు. దాని తర్వాత ఎర్రనాయుడు ఢిల్లీలో ఉండవలసి రావడంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు వరకు అంటే ఇంటర్ వరకు ఢిల్లీలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు యుఎస్ యూనివర్సిటీలో ఎలక్ట్రిక్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ పూర్తి చేయగా రెండు వేల తొమ్మిది పదకొండులో న్యూయార్క్లోని లాంగ్ ఐలాండ్ యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశారు. దాని తర్వాత ఒక ఏడాది పాటు సింగపూర్లో కూడా జాబ్ చేశారు. రామ్మోహన్ నాయుడు రెండు వేల పదిహేడు జూన్ పద్నాలుగున బండారు శ్రావ్యతో వివాహం జరిగింది. ఆమె మాజీ రాష్ట్ర మంత్రి బండారు సత్యనారాయణమూర్తి చిన్న కూతురు. ఈ దంపతులకు రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఒక పాప పుట్టగా తన పేరు మిహిరా. రామ్మోహన్ గారు వారి తండ్రి గారు చనిపోయిన తరువాతే రాజకీయాల్లోకి రావడం జరిగింది. రెండు వేల పదమూడు నుంచి టీడీపీ నుంచి రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పనిచేయడం మొదలెట్టారు. రెండు వేల పదమూడు అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ విభజన మీద పోరాటంలో ఏపీ మాజీ సీఎం చంద్రబాబు గారికి మద్దతిస్తూ ఢిల్లీలో నిరాహార దీక్షకు కూర్చున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు శ్రీకాకుళం లోక్సభ ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసి లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచి ప్రభంజనం సృష్టించారు. అంతేకాదు, ఆ పదహారవ లోక్సభ ఎన్నికల్లో గెలిచి పార్లమెంటుకు వెళ్లిన రెండవ అతిపిన్న వయస్కుడు రామ్మోహన్ రావు. అయితే పదహారవ లోక్సభలో ఆయన railway and home affairs standing కమిటీలో, టూరిజం అండ్ కల్చర్ మంత్రిత్వ శాఖ కన్సల్టేటివ్ కమిటీలో, వెనుకడిన ఇతర కులాల సంక్షేమం మరియు అధికారిక భాష డిపార్ట్మెంట్లో ఆయన మెంబర్గా ఉండేవారు. ఆ విధంగా కేంద్ర స్థాయిలో తన గుర్తింపు వచ్చింది. శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి కేవలం ముగ్గురు ఎంపీలే గెలవగా వారిలో రామ్మోహన్ గారు ఒకరు. పార్లమెంటులో నెంబర్ వన్ తెలుగు పార్లమెంటేరియన్గా నిలిచారు ఆయన. రెండు వేల ఇరవైకి గాను ప్రతిష్టాత్మక సంసద్ రత్న అవార్డుకి రామ్మోహన్ ఎన్నికయ్యారు. ఆ ఏడాది విజేతలు ఆయన శశిధరూర్, సుప్రియా సులే వంటి దిగ్గజాల మధ్య ఆయన పేరు కూడా పార్లమెంటులో వినపడింది. ఆయన యొక్క విలువైన పనితీరు, కృషికి గాను జ్యూరీ కమిటీ స్పెషల్ అవార్డు ఆయనకు దక్కింది. విశేషం ఏంటంటే ఈ అవార్డు అందుకున్న ఏకైక తెలుగు ఎంపీగా చరిత్ర సృష్టించడమే కాదు, అతి చిన్న వయసులో ఈ అవార్డు అందుకున్న వ్యక్తిగా కేంద్ర స్థాయిలో తన పేరు మీద చరిత్ర లిఖించారు. ఇక యువతరం రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని, యువతరం వల్లనే రాష్ట్ర దేశ రాజకీయాల్లో అభివృద్ధి రీత్యా నూతన పోకడలు వస్తాయని విశ్వసిస్తూ పాలిటిక్స్ ఫర్ ఇంపాక్ట్ అనే ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ని మొదలుపెట్టారు. దీనికి దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాల్లో నూట ముప్పై కాలేజీలకు చెందిన రెండు వందల పది మంది విద్యార్థులు అప్లై చేయగా పద్దెనిమిది మందిని ఎంపిక చేసి ఆయన సొంత నియోజకవర్గంలో సమస్యల మీద పనిచేసేలా రెండు నెలల ఇంటర్న్షిప్ ప్రోగ్రాం రన్ చేశారు. ఉత్తర కోస్తా ముఖ్యంగా శ్రీకాకుళం తిత్లీ తుఫాను కారణంగా ప్రజలకు ఎంతో నష్టం జరిగినప్పుడు కూడా ఎంపీగా ఒక నాయకుడిగా వారికి అందుబాటులో ఉండి అందరినీ కలుస్తూ వివిధ రకాలుగా ఫండ్స్ కలెక్ట్ చేసి వారికి సహాయం చేశారు. ఇదే కాదు, పలు సందర్భాలలో ఆయన తన బాధ్యతగా చేయవలసిన ఎన్నో కార్యాలను బాధ్యతాయుతంగా చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరోసారి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపొంది శభాష్ అనిపించుకున్నాడు. అంతేకాదు, ప్రస్తుతం మోదీ త్రీ పాయింట్ ఓ క్యాబినెట్లో కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.